అయితే మీలో కొద్దిమందికి ఒక చిన్న సందేశం అయితే రావచ్చు, ఏంటి సడన్గా భార్గవి శారీ బిజినెస్ పెట్టింది, పెట్టను అనింది కదా అని మీకైతే రావచ్చు. ఎందుకు పెట్టాను అనేది అంటే యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ అండి, దాన్ని మనము మంచికి ఉపయోగించుకోవచ్చు అనేదే నా చిన్న ఆలోచన. ఎప్పటి నుంచి మీకు చెప్తూనే ఉంటాను, కలెక్షన్ అయితే అప్పుడప్పుడు పెడుతూ ఉంటా అని. అయితే ఇక నుంచి కూడా డైలీ మన ఛానల్లో వ్లాగ్స్తో పాటు కలెక్షన్ అనేది కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను మీకు. ఎందుకంటే మీలో కూడా చాలామంది అక్క కలెక్షన్ బాగుంది మీ దగ్గర తీసుకుంటామని నాకు మెసేజ్ చేస్తున్నారు కాబట్టి డైలీ ఒక టూ వీడియోస్ అన్నా కూడా శారీ న్యూ కలెక్షన్ ఏది వచ్చినా కూడా పెట్టాలి అనుకుంటున్నా. ఇంకొక చిన్న రిక్వెస్ట్ సిస్టర్, కొత్త స్టాక్ వచ్చినప్పుడు మీరు వీడియోస్లో కంటే నాకు వాట్సాప్ ద్వారానే మెసేజ్ ఎక్కువ చేస్తున్నారు, అక్క పిక్స్ సెండ్ చేయండి అని. దయచేసి మీరు వీడియో పెట్టంగానే ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేయండి, లేదంటే లైవ్లో చూపించండి అక్క స్టాక్ అంటే లైవ్ పెట్టి లైవ్లో చూపిస్తానండి. లైవ్ పెట్టినప్పుడైతే స్టాక్ ఎవరు అడగట్లేదు, లైవ్లో అడిగితే నాకు కూడా కొంచెం రిస్క్ అనేది తగ్గుతుంది కదా. వీడియో నచ్చితే చిన్న లైక్.